Hello అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So ఈ ఛానల్లో మీకు లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించి, హోపోనోపోనోకి సంబంధించి మోటివేషనల్, విమెన్ ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఇలాంటి రకరకాల టాపిక్స్ మీద నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి. మీకు ఒకవేళ ఈ ఈ టాపిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరెన్నో విషయాలు అందరము కలిసి నేర్చుకుందాం. ఇకపోతే ఈరోజు ముఖ్యమైన టాపిక్ అండి, హోపోనోపోనో హెల్త్కి ఎలా చేసుకోవాలి అని. ఎందుకంటే నాకు చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, మేడం హెల్త్ గురించి ఎలా మేనిఫెస్ట్ చేయాలి, హెల్త్ గురించి ఎలా హీలింగ్ చేసుకోవాలి, హెల్త్ గురించి నేను ఏం చేయాలి అని నన్ను చాలామంది ప్రశ్నిస్తూ కమెంట్ చేస్తూ ఉన్నారండి. దానికోసం నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎస్, మీ మనకి ఎన్ని ఉన్నా కూడా మనకు ఆరోగ్యమే మహాభాగ్యము అనేది గట్టిగా నేను నమ్ముతాను. మన పెద్దలు కూడా అదే చెప్పారు. సో మనకు డబ్బు ఉండి అన్నీ ఉండి ఆరోగ్యం లేకపోతే మనం దాన్ని అనుభవించలేము. సో మీరు ఏది మేనిఫెస్ట్ చేసినా చేయకపోయినా ఆరోగ్యాన్ని అయితే మేనిఫెస్ట్ చేయండి. సో ఆరోగ్యాన్ని మేనిఫెస్ట్ చేసుకోవడానికి ఏం చేయాలి, రెగ్యులర్గా రో రొటీన్గా మీరు ఏం చేసేటివి ఈజీగా చాలా సులువుగా మీరు ఎలా చేయొచ్చు అనేది ఈ వీడియోలో మీకు నేర్పిస్తున్నాను. సో ముందుగా ఏ హెల్త్ ప్రాబ్లం అయినా అవ్వచ్చండి. కొంతమంది అంటుంటారు ఇవి చాలా దీర్ఘకాలిక రోగాలు, మేము టాబ్లెట్స్ వేసుకుంటూనే ఉండాలి, మరి మాకేంటి ఎలా, ఇలాంటి ఎలాంటి సమస్యలు హెల్త్ సమస్యలకైనా మీరు ఈ హోపోనోపోనో అనేది చేసుకోవచ్చండి. సో చాలా వెరీ సింపుల్. నేను ఫస్ట్ త్రీ స్టెప్స్ మీకు రోజులో రొటీన్లో మీరు ఏం చేయాలనేది నేర్పిస్తాను. సో ముందుగా మీరు నిద్ర లేచిన వెంటనే, మీరు మీ కరదర్శనం చేసుకున్న వెంటనే I love my body, నేను నా బాడీని ప్రేమిస్తున్నాను, నేను చాలా హెల్తీగా ఉంటున్నాను, నేను చాలా యాక్టివ్గా ఉంటున్నాను, నేను తీసుకునే ప్రతి ఫుడ్ నాకు చాలా పోషక విలువలని అందిస్తూ ఉంటుంది, నేను చాలా హెల్తీగా ఆరోగ్యంగా నా పనులు నేను ఇండిపెండెంట్గా చేసుకోగలుగుతున్నాను, నా మైండ్ చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఈ విధంగా కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ ఎక్స్పెషలీ మనకు ఆరోగ్యానికి సంబంధించి మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. మీకు ఏ విధంగా కన్వీనియంట్ ఉంటే, ఏ విధంగా మీ మనసు మీ ఎనర్జీ ఆ అఫర్మేషన్స్ చెప్తున్నప్పుడు బాగా అనిపిస్తుందో అలాంటి అఫర్మేషన్సే వాడచ్చు. నేను చెప్పింది యాజ్ it ఈస్గా రిపీట్ చేయాలని లేదు. సో నేను ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను హెల్దీగా ఉండాలి, నేను నా ఐడియల్ వెయిట్లో ఉన్నందుకు thank you. ఈ విధంగా మీరు ఏవైనా అఫర్మేషన్ స్టార్ట్ చేయొచ్చు. సో నెంబర్ వన్ ఏంటంటే లేవగానే పాజిటివ్ హెల్దీ అఫర్మేషన్స్ ప్రతిరోజు చెప్పుకోవడం.
నెంబర్ టూ వచ్చేసి మీరు తింటున్న ఫుడ్ అవ్వచ్చు, తాగుతున్న వాటర్ అవ్వచ్చు, మీరు ఏదైనా తీసుకున్న ట్యాబ్లెట్స్ తీసుకుంటూ ఉంటారు. హెల్త్ వాళ్ళైతే హెల్త్ మేనిఫెస్ట్ చేసినప్పుడు ఎవరైనా షుగర్ కానీ, బీపీకి కానీ, థైరాయిడ్ కానీ, పీసీఓడి, పీసీఓఎస్ వీటికి నిరంతరం అంటే కంటిన్యూగా మనము మెడిసిన్ అనేది సప్లై చేయాల్సి ఉంటుంది. For that matters cancer patients ఇలాంటివి ఏవైనా పెద్ద సమస్యలైనా కూడా మనం ఏవైతే ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటామో అలాంటి వాటికి మీరు ఫస్ట్ మీ మెడిసిన్ని కానీ వాటర్ని కానీ తీసుకునేటప్పుడు తీసుకోనేకి ముందే మీ చేతిలో పెట్టుకొని ఇంటెన్షన్ సెట్ చేయండి. నేను చాలా హెల్తీగా ఉన్నాను, నాకు ఈ మెడిసిన్తో అవసరం లేని అంత హెల్తీగా ఉన్నాను, నేను చాలా యాక్టివ్గా ఉన్నాను, నాలో నా ప్రతి సెల్, నా బ్లడ్, నా ఆర్గన్స్ అన్నీ కూడా చాలా హెల్తీగా నాకు సపోర్ట్ చేస్తున్నాయి, నేను వాటిని లవ్ చేస్తున్నాను అనేసి మనం ఇవన్నీ ఇంటెన్షన్ సెట్ చేసిన తర్వాత మనము ఆ ట్యాబ్లెట్స్ కానీ మీరు తీసుకునే ఫుడ్ కానీ ప్రతి పూట ప్రతి పూట మూడు పూటలు మనం తింటున్నాం, మూడు పూటలు మనం ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాం, వాటర్ ఎప్పుడు తాగుతున్నా హెల్త్ పరంగా నేను చాలా హెల్తీగా ఉన్నాను, నేను చాలా యాక్టివ్గా ఉన్నాను, ఈ అఫర్మేషన్స్ చెప్పి మీరు లెవెన్ టైమ్స్ పదకొండు సార్లు I'm sorry, please forgive me, thank you, I love you అని మీరు హోపోనోపోనో చేసిన తర్వాతే మీరు వాటర్ అయినా తీసుకోవాలి, ఫుడ్ అయినా తీసుకోవాలి, మెడిసిన్ అయినా తీసుకోవాలి. ఇంకా ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఇన్సులిన్ ఇలాంటి ఇంజెక్షన్స్ వేసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా ఇంజెక్షన్ వేసుకున్నప్పుడు ఇంజెక్షన్ పట్టుకుని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూ మీరు ఇన్సులిన్ వేసుకోండి. ఈ విధంగా మీరు రెగ్యులర్గా హోపోనోపోనో అనేది మీరు తీసుకునే తిండికి, ఫుడ్కి, మెడిసిన్కి రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల మీ యొక్క హెల్త్ అనేది యాక్టివ్గా ఉండడమే కాకుండా స్లోగా క్రమక్రమంగా మీరు మెడిసినే యూజ్ చేయకుండా ఉండేలాగా మీకు హెల్త్ అనేది సపోర్ట్ చేస్తుంది. కొంతమంది ఎవరైతే బీపీ, షుగర్స్ ఇవన్నీ ఉన్నాయో, థైరాయిడ్స్ ఇలాంటివి వీళ్ళకు కంట్రోల్లో ఉంటుంది, అంటే పెరగకుండా తరగకుండా కంట్రోల్లో ఉంటుంది. సో అంత పవర్ఫుల్గా మీరు హెల్త్ని అనేది మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. ఎక్స్పెషల్లీ మీరు మెడిసిన్, వాటర్, ఫుడ్ తీసుకున్నప్పుడు హోపోనోపోనో చేసి తీసుకోండి. డెఫినెట్గా మీకు మీ హెల్త్ మెరుగుపడడం ఈవెన్ వన్ వీక్లోనే చూడగలుగుతారు. సో ఇంత పాజిటివ్ రిజల్ట్స్. ఎందుకంటే నేను కూడా నాకు సైనస్ హెడేక్ ఉండేదండి, నాకు ఒక వైపే హెడేక్స్ వచ్చేది. ఆఫీస్లో ఏసీ వల్ల ఇంకా ఎక్కువగా నాకు ఆ హెడేక్ అనేది వచ్చేది. అండ్ ఇలా చలికాలం వస్తే నాకు అస్సలు హెల్త్ బాగుండేది కాదు. అలాంటిది నేను కేవలం హోపోనోపోనో చేయడం వల్ల ఈరోజు నేను మెడిసిన్ ఫ్రీగా హ్యాపీగా ఉంటున్నాను. నేనే కాదు, మా ఇంట్లో ఎవరికి ఏది బాగలేకపోయినా, ఎవరికి హెల్త్ బాగాలేకపోయినా నేను ఫస్ట్ హోపోనోపోనోనే చేస్తాను. హోపోనోపోనో చేసిన తర్వాత ఇంకా మనకు తగ్గలేదు అంటేనే సివియర్గా it like viral fever ఇలా అంటేనే మెడిసిన్. కానీ మా ఇంట్లో మెడిసిన్ లేకుండానే నేను హోపోనోపోనోతోనే మొత్తం అన్నీ కూడా హీల్ చేసుకుంటాను, క్యూర్ చేసుకుంటాను. మీరు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మెడిసిన్ ఫ్రీ అవ్వాలి అనుకుంటే తప్పకుండా ఇలా హోపోనోపోనో చేసుకోండి. మీరు తినే ఫుడ్, తినే తాగే వాటర్కి, తినే మెడిసిన్కి అన్నిటికీ కూడా కంటిన్యూగా ఈ విధంగా మీరు హోపోనోపోనో చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మీ హెల్త్ ఈవెన్ ట్వంటీ వన్ డేస్లోనే మీరు చాలా చేంజెస్ అనేది చూస్తారు. అలా నీ ట్వంటీ వన్ డేస్ తర్వాత నేను ఆపేయొచ్చా? లేదండి, ట్వంటీ వన్ డేస్ తర్వాత కూడా ఇంకా మీరు కంటిన్యూ చేయండి. రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వన్స్ హీలింగ్ అనేది రోజు అవసరం ఉంటుంది. సో మీరు ఉట్టిగా హోపోనోపోనో చేసినా కూడా సరిపోతుంది. సో మన బాడీ అనేది క్లెన్స్ అవుతూ ఉంటుంది, మన ఆరా క్లెన్స్ అవుతూ ఉంటుంది, మనం చేసిన కర్మ కూడా క్లెన్స్ అవుతూ ఉంటుంది ఈ యొక్క హోపోనోపోనో ద్వారా. సో అందుకోసమే రెగ్యులర్గా అయితే ట్వంటీ వన్ డేస్ ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మీ ఓపికని బట్టి, మీ పేషెన్స్ని బట్టి మీ మీరు రోజులో టెన్ మినిట్స్ ప్రాక్టీస్ చేసినా కూడా సరిపోతుంది. బట్ వెరీ పవర్ఫుల్ టిప్స్ మనకు, అంటే హెల్త్ పరంగా రిజల్ట్స్ చాలా ఎక్కువగా చూస్తారండి. హోపోనోపోనో మనకు ఎక్కువ the best results ఇచ్చేది రెండింటికి, ఒకటి హెల్త్కి, ఇంకొకటి రిలేషన్షిప్స్కి. సో మన రిలేషన్షిప్స్కి, హెల్త్కి ఇది చాలా పవర్ఫుల్ మంత్ర. సో తప్పకుండా మీరు అందరూ ట్రై చేసి మీ ఇంటిని, మీ ఫ్యామిలీని, మీకు తెలిసిన అందరికీ కూడా మెడిసిన్ ఫ్రీ లైఫ్ని మీరు బహుమతిగా ఇవ్వండి. ఇలా మెడిసిన్ ఫ్రీ లైఫ్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి బహుమతిగా చేయాలి అనుకుంటే ఈ వీడియోని మీరు మీ ఫ్యామిలీతోనూ, ఫ్రెండ్స్తోనూ, మీకు తెలిసిన వాళ్ళు, నా నా అనుకునే ప్రతి ఒక్క పర్సన్కి ఈ మెడిసిన్ ఫ్రీ వీడియోని మీరు గిఫ్ట్గా చేయండి. అంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.